ఒంట్లో బాలేదా?
ఉమ్.
ఇందాక కదా తిప్పుకుంటా రీల్ చేసి పోస్ట్ చేసావు.
చూసేసినట్టున్నాడు, ఇప్పుడు కవర్ చేయాలి.
సడన్గా ఏం మాయ రోగం వచ్చింది?
ఆ రీల్ చూసి జనాలు దిష్టి పెట్టినట్టున్నారు. సడన్ గా ఒళ్ళంతా చల్లబడిపోయి నీరసం వచ్చేసింది.
మీకు ఇవన్నీ భలే వచ్చేస్తాయే. అప్పటికప్పుడు ఏడుపు వచ్చేద్ది, అప్పటికప్పుడు కోపం వచ్చేద్ది, అప్పటికప్పుడు నీరసం వచ్చేద్ది. మీ కడుపులో క్యారెక్టర్లు మార్చి చిప్పేమన్నా ఉంటదేంటే? ఒళ్ళు చల్లబడిపోయిందా? పద తీసుకెళ్ళిపోయి మీ కూర్చోబెడతాను.
మీరెన్ని పంచులేసినా నాలోంచి కౌంటర్ రాదు, ఎందుకంటే నిజంగానే నీరసంగా ఉంది.
ఒంట్లో బాలేదా?
ఉమ్.
ఇందాక కదా తిప్పుకుంటా రీల్ చేసి పోస్ట్ చేసావు.
చూసేసినట్టున్నాడు, ఇప్పుడు కవర్ చేయాలి.
సడన్గా ఏం మాయ రోగం వచ్చింది?
ఆ రీల్ చూసి జనాలు.